న్యూ ఇయర్ పేరిట ఎవరైనా నిబంధనలు అతిక్రమిస్తే తాట తీస్తామంటున్నారు పోలీసులు. యలమంచిలిలో ట్రైనీ డీఎస్పీ ఎంవీకే చైతన్య, సిఐ ధనంజయరావు నేతృత్వంలో భారీ బైక్ అవగాహన ర్యాలీ నిర్వహించారు. సర్కిల్ కార్యాలయం నుండి ఆర్టీసీ కాంప్లెక్స్ వరకు నిర్వహించిన ర్యాలీలో పలువురు ప్రజాప్రతినిధులు, వాహనదారులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా డీఎస్పీ చైతన్య మాట్లాడుతూ, అర్ధరాత్రి నుండి నిబంధనలు అమల్లోకి వస్తాయని, ఎవరైనా రోడ్డుపై rash driving, triple ride, minor driving, నిషేధిత ప్రాంతాలలో మద్యం సేవించడం వంటి అంశాలపై గట్టి నిఘా ఉంచుతామని, పెట్రోలింగ్ సిస్టమ్ ద్వారా పర్యవేక్షణ ఉంటుందని తెలిపారు. ఈ సందర్భంగా ఎవరైనా అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడితే ఫైన్లు తప్పవని, చట్టపరమైన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. ఈ సందర్భంగా ప్రతి ఒక్కరూ జనవరి నూతన సంవత్సర వేడుకలు ఘనంగా నిర్వహించుకోవాలని కోరారు. ఈ సందర్భంగా జరిగిన కార్యక్రమంలో పలువురు పోలీసు సిబ్బంది పాల్గొన్నారు. అనంతరం ట్రైనీ డీఎస్పీ చైతన్య మాట్లాడుతూ,
సో అందరికీ నమస్కారం అండి. నేను చైతన్య, ప్రొబేషనరీ డిఎస్పి, ప్రెసెంట్ యలమంచిలి సర్కిల్ ఇన్ఛార్జిలో ఉన్నాను. So Anakapalli SP Tuhin Sinha sir and Paravada DSP Vishnu Swaroop sir and ఇంకా యలమంచిలి పోలీస్ తరపున యలమంచిలి ప్రజలందరికీ ముందుగా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాము. సో దాన్ని పురస్కరించుకొని అనకాపల్లి పోలీస్ ఎస్పీ సార్ కొన్ని నిబంధనలు, జాగ్రత్తలు ప్రజలందరికీ తెలియజేశారు. సో అందులో భాగంగా మనకి 31st December night, 31st night బహిరంగంగా ప్రదేశాల్లో కానీ, అదేవిధంగా మద్యం సేవించి వాహనాలు నడపడం కానీ లాంటివి అసలు జరగడానికి వీల్లేదు. సో పోలీస్ నుంచి పెట్రోలింగ్ అన్నది చాలా కఠినంగా అమలు చేస్తాము. అదేవిధంగా మనకి రాత్రి 12 గంటల వరకు ఈ మద్య షాపులు తెరుచుకోవడానికి అవకాశం ఇచ్చారు కాబట్టి రాత్రి 1 గంట తర్వాత బయట ఎవరన్నా కనిపిస్తే మాత్రం మేము ఖచ్చితంగా కేసులు అనేది నమోదు చేస్తాము. అదేవిధంగా మన traffic town, rural police station పరిధిలో మెన్ అంతా కూడా పెట్రోలింగ్లోనే ఉండి ఎవరన్నా ర్యాష్గా నడపడం కానీ, బండ్లు ఈవ్ టీజింగ్ చేసినా కానీ, అదేవిధంగా మద్యం సేవించి వాహనాలు వేగంగా నడపడం కానీ, ఇలాంటివి ఏం చేసినా కూడా అసలు పోలీసులు ఉపేక్షించేది లేదు.
Rural police stations manage traffic through specialized units, often called traffic branches.
మా సజెషన్, మీరు కుటుంబంతో కలిసి ఈ కొత్త సంవత్సరాన్ని హ్యాపీగా జరుపుకోవాలని కోరుకుంటున్నాము. ఈ బయట తిరగడం, రహదారుల మీద ఫాస్ట్గా వెళ్ళడం లేదా టౌన్లో ఫాస్ట్గా వెళ్ళడం అన్నది అసలు మేము ఊరుకోము. ఇదే విధంగా మీరు ప్రవర్తిస్తే కనుక ఫైన్స్ వేయడం కానీ, కేసు నమోదు చేయడం కానీ, సో కొత్త సంవత్సరాల్లో హ్యాపీగా మంచిగా స్టార్ట్ చేయాలి కానీ ఈ కేసులతోటి, అదేవిధంగా ఫైన్స్ తోటి పోలీస్ స్టేషన్కి వచ్చి మీరు కొత్త సంవత్సరం స్టార్ట్ చేయకూడదని మేము కోరుకుంటున్నాము. దానిలో భాగంగా ఈరోజు ఒక ట్రాఫిక్ అవేర్నెస్ బైక్ ర్యాలీ కూడా నిర్వహించడం జరిగింది. సో ప్రజలందరూ కూడా ఈ ట్రాఫిక్ రూల్స్ ఏవైతే ఉన్నాయో, హెల్మెట్ పెట్టుకోవడం, అదేవిధంగా ట్రిపుల్ రైడింగ్ చేయకపోవడం, మైనర్ డ్రైవింగ్ చేయకపోవడం, టౌన్ లిమిట్స్లో ఫాస్ట్గా, ర్యాష్గా డ్రైవ్ చేయకపోవడం, ఇవన్నీ కూడా చేయాలి. దీనిలో భాగంగా మేము పోలీసులు, ట్రాఫిక్ పోలీస్ కానీ టౌన్ రూరల్ పోలీసులు వాళ్ళు కూడా ఎక్కడికక్కడ అక్కడ ఇంపార్టెంట్ జంక్షన్స్లో మనం తనిఖీ నిర్వహించడం జరుగుతుంది. సో అవే కాకుండా మేము present automated number plate recognition అనే ఒక కొత్త సాఫ్ట్వేర్ని కూడా తీసుకురావడం జరిగింది. సో ప్రజెంట్ పైలట్ ప్రాజెక్ట్ కింద మనకి ఈ కొత్తూరు జంక్షన్ దగ్గర, అదేవిధంగా ఇక్కడ మన ఈ జంక్షన్
ఎర్రవరం, పెద్దపల్లి.
కొక్కిరాపల్లి జంక్షన్ దగ్గర కూడా మేము పెట్టడం జరిగింది. ఎవరైనా ట్రాఫిక్ నిబంధనలు ఉల్లంఘిస్తే ఆటోమేటిక్గా ఆ నంబర్ ప్లేట్ రికగ్నిషన్ చేసి ట్రాఫిక్ పోలీస్ స్టేషన్కి ఇన్ఫర్మేషన్ ఇస్తుంది. మేము ఫైన్స్ ఆటోమేటిక్గా స్టేషన్లో ఉండే ఫైన్స్ అనేది విధిస్తాము. కాబట్టి పోలీసులు చూడట్లేదు, పర్వాలేదు, వెళ్ళిపోవచ్చు అనుకోకండి. సో సీసీ కెమెరాస్ని కూడా అప్డేట్ చేశాము. దాంట్లో భాగంగా సీసీ కెమెరాస్లో చూసి మేము ఎవరైనా ట్రాఫిక్ నిబంధనలు ఉల్లంఘిస్తే జరిమానా అనేది విధిస్తాము. కాబట్టి పోలీసులు లేరు, మనం వెళ్ళిపోవచ్చు అని చెప్పేసి ఎవరు అనుకోవద్దు. ఇది మేము చాలా కఠినంగా అమలు చేస్తున్నాము. ఫైన్స్ అన్నవి ఖచ్చితంగా ఇంపోజ్ చేస్తాం.
సార్, డ్రోన్ కూడా అందుబాటులో ఉన్నాయి సార్?
అదేవిధంగా డ్రోన్స్ అన్నది మనకి టౌన్ పోలీస్ స్టేషన్లోనూ ట్రాఫిక్ వాళ్ళతోటి అందుబాటులో ఉంది. దాంట్లోనే మేము భాగంగా రేపు కూడా డ్రోన్ని ఉపయోగించి ఎక్కడైతే మన సస్పెక్టెడ్ ఏరియాస్లో ఉన్నాయో అక్కడ కూడా ఎవరు ఆకతాయిలు కానీ ఎవరు కూడా అల్లరి చేయకుండా డ్రోన్ వ్యవస్థను కూడా ఉపయోగిస్తాం.